మా ఉద్దీపు ఒక పద్యం చెప్తాడు.
మీ ఊరు ఉందిగా ఎర్రనాసు.
కానీరా, ఉప్పు కప్పు రంబు అది.
ఉప్పు కప్పు రంబు నొక్క పొలక నందు చూడ చూడ రుచుల జాడవేరు, కుచ్చులు అందుకుంటే గుచ్చులు వేరయ్యా.
మీ మీ ఊరు మీ ఊరు మనం పోయించాం కదా.
విశ్వదాభిరామ వినురవేమ.
కుర్చీలు అందుకుంటే వేరే, కుర్చీలు వేరు కాదయా. పురుషులందు పుణ్య పురుషులు వేరయా. పురుషులందు
పురుషులందు
పుణ్య పురుషులు వేరయా.
ఉండే పురుషులు వేరయ్యా.
విశ్వదాభిరామ.
విశ్వదాభిరామ వినురవేమ.
Very good. ఇప్పుడు తను నిహారిక ఒక పాట పాడుతుంది, రైమింగ్ పాట. ఆ పాడు నిహారిక.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుటుక్కు మింగావా.
ఇదే పాటని నేను నేను పాడినా. పెట్టావా, కూట్లో పెట్టవా, కవింగేవా.
ఇప్పుడు నన్ను చెప్పింది చెప్పు.
ఏమి
ఉప్పు కప్పురా.
అదే బాగా చెప్పేవరా. అది అది ఎట్ట చెప్పాలా?